Quthbullapur VMR Kapu సంఘం వనభోజన కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా గురువు గారు, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ 3 సార్లు మా అధికారంలోకి వచ్చినప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి, అదేవిధంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మెంబర్గా మరి రెండు రాష్ట్రాల్లో అనేక మంది నాలాంటి వ్యక్తుల్ని తయారు చేసినటువంటి శ్రీ కెఎం ప్రతాప్ గారిని మన కాపు సంఘం విఎంఆర్ కాపు సంఘం తరఫున వచ్చేసినందుకు వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
vmr Kapu Seva Samithi అధ్యక్షులు సోదరులు మూర్తి గారు, మరి అదేవిధంగా నా మిత్రుడు వాస్తు గారు, మా రాజు గారు, కోటేశ్వరరావు గారు, మరి వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరి ఈరోజు కాపు సేవా సమితి ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమాలను మీరు ఏర్పాటు చేసిన మీ అందరినీ అభినందిస్తూ, దానికి తోడు కాపు మున్నూరు కాపు రెండా, ఇక్కడ తెలంగాణలో ఏమో మున్నూరు కాపులం బీసీలం, ఆంధ్రలో ఏమో ఓసీలు అవుతున్నాం. ఇది గతంలో కూడా ప్రభుత్వం చెప్పినాం, జీవనం, ఎందుకంటే బీసీ కింద అంటే అని చెప్పేసి గతంలో ఒకటి ఉంది. సరే, అదే ప్రభుత్వంలో తీసేసుకున్నది కాబట్టి నేను ఒక్కటే మూర్తి గారిని కోరుతున్నా, మన విఎంఆర్ కాపు సేవా సమితి రిజిస్ట్రేషన్ అయిందా? దాని పేపర్ లేదు. ఏదైనా చేస్తే శాశ్వతంగా గుర్తుండాలి. లీడర్లకు ఎవరికి తెలివి లేదు, ఎంతసేపు డబ్బులు సంపాదించాలి, ఎంత ఓట్లు వేసుకోవాలి కదా. కానీ ఒకవేళ ఇన్ని వేలాది మంది ఇక్కడ మా కాపు సోదరులు కాబట్టి వాళ్ళకు ఒక మంచి ల్యాండ్ కేటాయించినట్లయితే మనం భోజనం చేస్తాం, వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మన యువతరానికి, మన పిల్లలకు కూడా చక్కటి ఇవాళ ఒక చిన్న బిడ్డ ఫంక్షన్ చేయాలంటే హోటల్లో పెడితే 70 లక్షల రూపాయలు దాకా అవుతుంది. చిన్న బిడ్డ పెద్ద మనిషి చేసిన, బర్త్డే చేసిన. అలా కాకుండా ఒక కాపు సేవా సమితి కమ్యూనిటీ హాల్ భవనాన్ని ఒక అర ఎకరాల్లో అలాట్ చేయించుకుంటే ఎక్కడో కాదు, ఎక్కడ ఉంటే వాడు ఓడు అక్కడ ఇక్కడ బాదురుపల్లి, ఇక్కడ మనకు గుర్రం పోతే పోరు, ఇక్కడ మన మున్సిపల్ ఆఫీస్ పక్కకు ఉన్నది. మరి మీకు వచ్చేప్పుడు రేపు నాయకులు మనకు వాడు ఏ పార్టీలు అన్నా కానీ ఏమన్నా కానీ మున్సిపల్ ఆఫీస్ పక్కకే ఒక్క ఎకరా జాగా రెడీగా ఉంది. దాన్ని నేను ఆపిన, ఒకడు పూజ ప్రాక్టీస్ చేసి దాన్ని ఆపిన, బాజాబ్తా కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండు. కాబట్టి విఎంఆర్ కాపు సేవా సంస్థ నుంచి కలెక్టర్ గారికి ఒక లెటర్ పెడితే డబ్బు ప్రభుత్వం 12,000 రూపాయల గజం చొప్పున మనం కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఒక 10% నేను కూడా ఇస్తాను. ఈ సందర్భం మనం చేస్తున్నా, మీరు అడగలే, నాకు చెప్పలేదు. కానీ మన పిల్లలు, పిల్లల భవిష్యత్తు కానీ యువతరానికి తరతరాలుగా ఉండిపోవాలంటే అలాంటి పనులు చేస్తే ఆ కాపు సేవా సమితి యొక్క పేరు సార్థకం చేయాలంటే రంగ గారు ఏ రకంగా మేము నాకు బాగా పరిచయం, బాగా పనిచేసే వాళ్ళం, పట్టుదలతో పనిచేసే వాళ్ళం, ఆ రకమైన పట్టుదలతో ఉండే ముందు వాళ్ళని చెప్పేసి ఆ సంకల్పంతోనే ఈనాడు కాదు 15 సంవత్సరాల క్రితం నేను వాసు ప్రెసిడెంట్ చేసిన. ఏమన్నా ఇది తెలంగాణ, తెలంగాణ అయితే ఏముంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలంగాణ వాళ్ళు అని చెప్పేసి వాసు యువజన కాంగ్రెస్ అధ్యక్షులు చేశా. చాలా మంది ఆపారు, ఎవరో మాట్లాడి ఎవరిని లెక్క చేయండి చేసుకొచ్చి మనం మాట్లాడుకొని చేసినాం. ఆ రకంగానే మనం సమాజం, మన కాంగ్రెస్ అంటే ఏంది, కాంగ్రెస్ అందరం కలిసేదే కాంగ్రెస్. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు కలిసి అందరూ కూడా సమస్య. జిల్లా అధ్యక్షుడు ఒక కాపుకి ఇచ్చిన, ఒక కమ్మకి ఇచ్చిన, ఓ రెడ్డికి ఇచ్చిన, కార్పొరేషన్ చేసిన వాడిని కూడా గౌడుకి ఇచ్చినాము, శెట్టి బలిజకి ఇచ్చినాం, ఆ రకంగా అన్ని కులాల వారికి ఇచ్చి గౌరవించడం జరిగింది. అందరం ఉంటేనే మనము, నేను అంటే మూర్ఖత్వం. మనము సమాజంలో కూడా మనం చేసినప్పుడే కూడా దురదృష్టం ఏంటంటే రాజకీయంలో ఒక అనుభవం లేక ఎంతసేపు పొద్దున్న ఏమైనా డబ్బులు సంపాదించాలనుకో కార్యక్రమం తప్ప ఇంకోటి ఏం లేదు. కానీ శాశ్వతంగా ఉండిపోయే పని చేయాలంటే ఈ రకంగా నడుము కట్టండి. మూర్తి గారు నువ్వు కూడా అప్లికేషన్ పెట్టక్కడ సేవ కరెక్ట్ అఫీషియల్ గా మనం చేద్దాం. ఈ దొంగతనం కాదు, తర్వాత గుర్తు ఆ రకమైన ఉండాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, మరి ముఖ్యంగా మరి ఇలా వందలాది మంది, చాలా మంది ఇక్కడికి మరి వేలాది మందిగా తరలొచ్చిన మన కాపు సోదరి సోదరులందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం అందరూ కూడా ఓ చక్కటి వచ్చే తరానికి గుర్తుండే విధంగా కూడా ఇలా కోటేశ్వరరావు ప్రతి దానికి వస్తుంటాడు. ప్రతిసారి వస్తున్నాం, ఫోన్ చేస్తున్నాం, పోతున్నాం, కానీ మనం ఏం పని చేస్తున్నాము ఏం అని చెప్పేసి కాబట్టి ఆ రకంగా కార్యక్రమాన్ని చేస్తే మా సంఘానికి సార్థకత వస్తుంది, వారి ఆత్మలో శాంతి కలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, దానికి మా కార్పొరేటర్ రాలేదు, అయ్యాను రాలే అనుకున్నాడేమో మన సంఘంలో రాలేదా, మన కార్పొరేటర్స్ కూడా వస్తున్నా. కాబట్టి ఎవరు వచ్చినా కానీ అందరం కూడా కలిసి ఆ రకమైన ప్రజల సంక్షేమ కార్యక్రమాన్ని చేసే విధంగా మీరు ముందుకు పోవాలని, ఆ కార్యక్రమంలో కూడా మీతో పాటు నేను కూడా ఎల్లెల్లా ఉంటానని ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఇక్కడ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా.